ఎప్పుడు రెగ్యులర్గా చేసే చపాతీలా కాకుండా ఈసారి రాగి చపాతీ ట్రై చేయండి. చాలా హెల్దీ అండ్ టేస్టీ. మీ పిల్లలకు ఒక్కసారి ఇలా చేసి పెట్టండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. దానికి కాంబినేషన్గా నేను పూరీ కర్రీ చేశాను. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back my channel Devara healthy vlogs. ఒక కప్పు నేను చపాతీ పిండి తీసుకున్నాను. దానికి కొద్దిగా రాగి పిండి, కొంచెం సాల్ట్ వేసి రెగ్యులర్గా మనం కప్ కలుపుకునే చపాతీ పిండిలాగే కలిపేసుకోవాలి. ఇక్కడ నేను కొంచెం హాట్ వాటర్ యాడ్ చేస్తున్నాను. గోరువెచ్చని నీళ్ళు యాడ్ చేసి కలిపితే చక్కగా చపాతీ పిండి చాలా స్మూత్గా ఉంటుంది. మనం చేసుకునేటప్పుడు చాలా ఈజీగా కూడా వస్తుంది. సో ఇలా నేను పిండి అంతా నీట్గా కలిపేసుకుని కాసేపు మూత పెట్టి పక్కన పెట్టుకున్నాను. కొంతసేపు పిండి నానితే ఇంకా బాగా చపాతీ చేసుకోవడానికి బాగా వస్తుంది కాబట్టి ఈ గ్యాప్లో, పిండి నానే గ్యాప్లో నేను పూరీ కర్రీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. సో చపాతీ పిండి కూడా బాగా నానింది. సో ఇప్పుడు నేనైతే అవన్నీ కట్ చేసి రెడీ చేసుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో బ్రేక్ఫాస్ట్ రాగి చపాతీ. మా బాబుకి అలాగే మా హస్బెండ్ కూడా చాలా ఇష్టం ఈ రాగి చపాతీ. సో ఇలా హెల్తీగా చేస్తే వాళ్ళు చక్కగా హెల్తీగా తింటారు. వాళ్ళకి ఇష్టమైన దాంట్లో మనం హెల్తీగా చేసి పెట్టామనుకోండి ఇంకా చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారు కదా. సో నేనైతే ఎప్పుడు అలాగే చేస్తానండి. మా ఇంట్లో వాళ్ళ హెల్త్ గురించి ఎక్కువ ఆలోచిస్తూ ఉంటాను. సో ఇలా ఫైనల్గా నేను చపాతీ రెడీ చేస్తాను. ఈ లోపల ప్యాన్ హీట్ ఎక్కింది. సో చపాతీ వేసేసాను. ఎప్పుడైనా సరే చపాతీ చేసుకునేటప్పుడు పిల్లలకి కొంచెం నెయ్యి వేసి కాల్చి ఇవ్వండి. ఇలా చేయడం వల్ల పిల్లలు చాలా హెల్తీగా ఉంటారు. నెయ్యి చాలా ఆరోగ్యానికి మంచిది కాబట్టి మ్యాక్సిమం హోమ్ మేడ్ నెయ్యే యూస్ చేయండి. చక్కగా చపాతీ టూ సైడ్స్ బాగా హీట్ చేసుకోండి. చూసారా, నేను చక్కగా నెయ్యి వేసాను. మా బాబు ఆ స్మెల్కి అయితే నా దగ్గరకు వచ్చేసాడు. నెయ్యి వేయగానే కొంచెం పొగలా వస్తుందండి, భయపడాల్సిన అవసరం లేదు. సో చాలా అంటే చాలా బాగుంటుంది. మా బాబుకి అయితే చపాతీ చాలా ఇష్టం. ఈ చపాతీలో నేను చాలా టైప్స్ చేసి పెడుతూ ఉంటానండి, చాలా రకరకాలుగా చేస్తూ ఉంటాను. వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.